ఫ్రెండ్స్, జీరో ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇందులో పోస్ట్ చేస్తూ మీరైతే మనీ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఎలా అనేది మీకు ఎపిసోడ్ ఇది 1. సో క్లియర్గా చెప్తాను, ఎలా రిజిస్టర్ అవ్వాలి ఎలా అనేది మొత్తం క్లియర్గా చెప్పేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే కూడా నేను తెలుసుకుంటాను మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనేది. అలాగే లైక్ చేయండి. వన్స్ ఇంకోటి ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు టెలిగ్రామ్ గ్రూప్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, లేదంటే ఫేస్బుక్ అయినా ఏదైనా ఒకటి ఉండాలి. సో అలా ఉంటే మాత్రం ఇంకా ఎక్కువగా సంపాదిస్తారు. ఇది రిఫేర్ ఏమి ఉండదు, ఇందులో అసలు రిఫేర్ ఆప్షనే ఉండదు. అలాగే మీరు జాయిన్ చేయాలి, టాస్క్ చేయాలి, అవి చేయాలి, ఇవి ఏవి ఉండవు. Only without investment. అది కూడా మీరు పోస్ట్ చేస్తూ మన అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఎట్లా అనేది అయితే మీకు క్లియర్గా చెప్తాను, స్టెప్ బై స్టెప్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్కి ఏం చేయాలనేది అయితే చెప్తాను, ఓకేనా.
ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే వెబ్సైట్కి అయితే వచ్చేసాను. గూగుల్లోకి వచ్చేసి మీరు బ్లాగర్ అని సెర్చ్ చేయండి. బ్లాగర్ అని సెర్చ్ చేస్తే మీకు ఏ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ blogger.com ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేస్తున్నాను. సో ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ మీరు ఇచ్చే కొటేషన్ ప్రతి ఒక్కటి చదవండి, మీకు చదివితేనే మీకు అర్థమవుతుంది అనమాట. సో చూడొచ్చు, ఇక్కడ మీరు ప్రతిదీ చదవండి, చదివితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ choice a name of your blog, ఇక్కడైతే ఇది ఉంది కదా, this is title will be display at the top of your blog. ఇక్కడ మీ నేమ్ అయితే పెట్టండి. ఎగ్జాంపుల్ నాది TECHNICAL RAJU కాబట్టి ఎర్న్ ఛానల్ ఎర్న్ రాజు అని పెడతాను. ఓకే, ఎర్న్ రాజు అని పెడతాను. నెక్స్ట్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేస్తాను. ఇక్కడ అడ్రస్ అడుగుతుంది చూడండి. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, నేను ఈ విధంగా పెట్టాను, ఎర్న్ రాజు 786. ఓకేనా. సో ఈ విధంగా పెట్టుకుని నెక్స్ట్ అయితే వస్తున్నాను, నెక్స్ట్ అయితే క్లిక్ చేస్తాను చూడండి. ఇక్కడ డిస్ప్లే నేమ్ ఉంది కదా, అంటే మీకు డిస్ప్లేలో నేమ్ ఏ విధంగా కనపడాలని అడుగుతుంది. సో నేను పెద్ద అక్షరాలు పెట్టి ఎర్న్ ARN రాజు అంతే, ఎర్న్ రాజు అని పెట్టాను చూడండి, అంతే సింపుల్. ఫినిష్ మీద అయితే వచ్చాను. సో మీరు కూడా మీకు నచ్చిన నేమ్ అయితే పెట్టండి. ఇక్కడ ఫినిష్ అయితే క్లిక్ చేశాను. సో నాకు ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది, చూపిస్తా చూడండి. అయిపోయింది, నా బ్లాగ్ అయితే క్రియేట్ అయితే అయిపోయింది అనమాట. సో ఇక్కడ చూడండి, మీరు ఒకసారి ఈ నోటీస్ చదవండి, వాళ్ళు ఇచ్చే నోటీస్ చదవండి. నోటీస్ చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా. చూడండి, ఇక్కడ నేను ఒక్క బ్లాగ్ కూడా పోస్ట్ చేసలేను కాబట్టి పోస్ట్ చేసలేను అనేది అయితే ఇక్కడ కనపడుతుంది చూడండి. ఇక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ 3 లైన్స్ కనపడుతున్నాయి కదా సైడ్కి, 3 లైన్స్ మీద అయితే క్లిక్ చేస్తున్నా చూడండి. ఇక్కడ న్యూ పోస్ట్ అయితే ఉంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేస్తున్నా చూడండి, న్యూ పోస్ట్. ఎందుకంటే మనం ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి పోస్ట్ మీద అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది చూడండి, ఇప్పుడు మీరు ఒకవేళ డెస్క్టాప్ పెట్టుకోవాలనుకుంటే డెస్క్టాప్ బెటర్, ఓకేనా. చూడండి, ఇక్కడ 3 లైన్స్ మీద అయితే క్లిక్ చేసి ఇక్కడ డెస్క్ టాప్ సైట్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఈ విధంగా అయితే అడుగుతుంది. సో మనము ప్రతిదీ జూమ్ చేయాలి అనమాట, జూమ్ చేసి క్లియర్గా చూసుకోవాలి. ఇట్లా చూడండి, ఇక్కడ ఈ విధంగా ఇక్కడ టైటిల్ అడుగుతుంది. సో నేను ఎర్నింగ్ పర్పస్ గురించి కాబట్టి Earn money online, so sorry online అని ఇట్లా ఈ విధంగా పెట్టి, సో నేను దీనికి సంబంధించిన బ్లాగ్ అయితే క్రియేట్ చేస్తాను అనమాట. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు ప్రతిదీ తెలుసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా ఇక్కడ చూడండి హాయ్ ఈ విధంగా పెట్టారు. సో ఒక బై మిస్టేక్లో ఏదో ఒకటి వచ్చింది, జీజీ ఇట్లా వచ్చింది. సో ఇక్కడ ఇట్లా ఈ విధంగా ఇక్కడ సైడ్కున్న ఆప్షన్ క్లిక్ చేస్తే మాత్రం ఇక్కడ ఎరో మార్క్ ఉంది చూడండి, ఇక్కడ ఒకటి ఇటు ఒకటి. సో ఇటు క్లిక్ చేశారనుకోండి, సో మొత్తం అంటే ఇప్పుడు మనకి ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ అయినా ఏదైనా కూడా మనం ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది ఓన్లీ మొబైల్తోనే ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది చూడండి, ఇక్కడ మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ రైటింగ్ అవి అయితే ఉంటుంది, అది తర్వాతకిలే. చూడండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి BIU ఉంది కదా, ఇక్కడ మీరు నచ్చిన లాంగ్ అంటే స్టైల్గా రాసుకోవచ్చు అనమాట. ఓకేనా ఇవి. సో ఇప్పుడు ఈ బ్లాగ్లో ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా కంటెంట్ కానీ లేదంటే నార్మల్గా కథలు, స్టోరీస్, లేదంటే మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉండేటివి అయితే పెట్టాలన్నమాట. ఓకేనా? సో ఇలా పెట్టడం ద్వారా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే గూగుల్లో ఇక్కడ చూడండి గూగుల్లో నేను బ్లాగర్ అని సెర్చ్ చేస్తాను కదా, ఇక్కడ చూడండి బ్లాగర్ వాళ్ళు ఇక్కడ వాళ్ళ వెబ్సైట్ అయితే ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఏదన్నా ఎర్నింగ్ పర్పస్కి సంబంధించిన చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఎర్నింగ్ అని కొడతా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వేరే వేరే వాళ్ళు వేరే వేరే ఇప్పుడు చూడండి 2 క్యాప్చా ఎర్నింగ్ మనీ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ సెన్స్ why sense అయితే ఇచ్చేసారు. ఇక్కడ జంప్ టాస్క్ అయితే ఇచ్చేసారు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఏం చేయకముందులే కొన్ని వెబ్సైట్ లింక్లు అయితే ఇక్కడ వచ్చాయి కదా, నేను వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఎర్నింగ్ కొట్టంగానే. సో నా పర్పస్ అది కాబట్టి నా వీడియోలు అంటే నా బ్లాగ్ బాగా వైరల్ అయింది అనుకోండి, సో మనకు ఈ విధంగా ఇక్కడ నా లింక్ అయితే రావడం జరుగుతుంది. ఇట్లా లింక్ మీద క్లిక్ చేస్తే నా వెబ్సైట్ అయితే ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడొచ్చు నేను నా బ్లాగ్లో అయితే ఉన్నాను. ఇది నా బ్లాగ్ అనమాట. నా బ్లాగ్లో అయితే ఉన్నాను. ఇక్కడ చూడండి, నేను పర్ డే నేను ఏ విధంగా ఎర్నింగ్ చేస్తాను అనేది మొత్తం ఇక్కడ రాస్తాను. ఇక్కడ చూడండి, నేను నా బ్లాగ్లో నేను రాసేది ఏంది, give magic word without investment real payment proof 900. So దీనికి ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్పానో అంటే I mean ఇప్పుడు మీకు చెప్పాను కదా, నేను ఒక బ్లాగర్లో నేను ఎర్నింగ్ పర్పస్ గురించి రాస్తున్నాను. చూడండి, పైన TECHNICAL RAJU అఫీషియల్ అనే ఛానల్ నేమ్ కనపడుతుంది, కింద నా థంబ్నెయిల్ కనపడుతుంది, కింద మ్యాజిక్ వర్డ్ అనేది కనపడుతుంది కదా. సో ఇక్కడ చూడండి, ఇట్లా పైకి అయితే వస్తున్నా చూడండి, యాప్ నేమ్ ఇక్కడ వచ్చేసి magic word earning by solving simple words. So నేను ప్రతిదీ ఇక్కడ రాసి అయితే పెట్టాను. ఇక్కడ నా పేమెంట్ ప్రూఫ్లు అయితే యాడ్ చేశాను, ఇది నా వ్యాలెట్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ చూసుకోవచ్చు ప్రతిదీ మీరు $23. ఇక్కడ చూడండి, నేను యాప్ లింక్ ఇచ్చేసాను, అలాగే వీడియో లింక్ ఇచ్చేసాను. సో ఇప్పుడు చూడండి, వీడియో లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా నా యూట్యూబ్కి అయితే వెళ్ళింది.
చూసుకోవచ్చు ఈ విధంగా అనమాట. సో ఇది ఎట్లా వర్క్ అవుతుంది, 24 గంటల్లో పేమెంట్ వస్తుంది అనేది మొత్తం నేను రాశాను. ఇక్కడ నా ఫాలోవర్స్ కానీ ఎవరైనా కానీ ఇక్కడ చూసిన వాళ్ళు ఇక్కడ కామెంట్ కూడా చేయొచ్చు అనమాట. సో దీంట్లో ఫాలో ఆప్షన్ బటన్ అయితే ఉంటుంది కానీ బట్ అది వర్క్ అవ్వదు. సో ఎంత ఉన్నా మనం ఎంత ఉన్నా మనం ఈ లింక్ని వేరే వాళ్ళకైతే షేర్ చేయాలి, ఓకేనా. సో షేర్ చేస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అది ఎలా అనేది మీకు లాస్ట్లో అయితే చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఫస్ట్ ఇది నా బ్లాగ్ ఫస్ట్ టైం కాబట్టి. సో సెకండ్ ఇది ఓపెన్ చేస్తా చూడండి, నా బ్లాగులు అన్నీ ఇక్కడ కనపడతాయి చూడండి, చూసుకోవచ్చు. ఇది నా బ్లాగ్ అనమాట, ఓకేనా. చూసుకోవచ్చు, ఇవన్నీ నా బ్లాగ్స్, ఓకేనా. సో ఇప్పుడు నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో నా బ్లాగ్ ఓపెన్ చేసి చూస్తే నాకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది అనమాట, ఓకేనా. ఫ్రెండ్స్, మీకు సింపుల్గా చెప్పాలంటే చూడండి, ఇక్కడ నేను బ్యాక్ అయితే వస్తున్నాను. నేను 3 డాట్స్ క్లిక్ చేసి డెస్క్ టాప్ అయితే తీసేస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ అయితే వస్తాను. ఇక్కడ 3 డాట్స్ మీద అయితే క్లిక్ చేస్తాను కదా, ఇక్కడ చూడండి ఎర్నింగ్ అనేది ఉంది కదా, ఎర్నింగ్ మీద అయితే క్లిక్ చేస్తున్నా చూడండి. సో ఇక్కడ నా జీమెయిల్ అయితే కనపడుతుంది. ఇక్కడ క్రియేట్ యాడ్సెన్స్ అకౌంట్ ఉంది కదా, సో అవసరమైతే లేదు. మినిమం ఒక 20 పోస్టులు చేస్తేనే మీకు మనీ అయితే ఏ విధంగా ఎర్నింగ్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మీరు ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు కంటెంట్ అయితే రాయొచ్చు, ఓకేనా.
సింపుల్.
మీరు ఏది రాయాలనుకుంటున్నారో అది రాయొచ్చు.
మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే
ట్రై చేయండి. నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పమంటే చెప్తాను పార్ట్ 2, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది, ఓకేనా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయి. వ్యూస్ వచ్చినందుకు మాకు మనీ వస్తాయి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఆ వీడియోకి 1000 వ్యూస్, 1,00,000 వ్యూస్ వస్తే మాకు మనీ అయితే వస్తాయి కదా. ఈ బ్లాగ్లో కూడా సేమ్ అనమాట. మీరు మీ బ్లాగ్ని వేరే వాళ్ళకి షేర్ చేయడం ద్వారా, వాళ్ళు మీ బ్లాగ్లో చదవడం ద్వారా మనీ అయితే వస్తాయి. అండ్ రెండో ఆప్షన్ కూడా ఉంది, ఏంటో తెలుసా? గూగుల్లో ఎవరైనా సెర్చ్ చేశారనుకోండి పదం, ఆ పదంతో మీ ఒక బ్లాగ్ మ్యాచ్ అయింది అనుకోండి, మీ బ్లాగ్ వాళ్ళకు ముందు వెబ్సైట్లో కనబడుతుంది. ఆ వెబ్సైట్ క్లిక్ చేస్తే మొత్తం డీటెయిల్స్ అయితే మీవే ఉంటాయి అనమాట. సో వెరీ సింపుల్, ఇందులో చాలా బాగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో జెన్యున్గా, ఈ వర్క్ అయితే జెన్యున్గా ఉంటుంది. కాకపోయినా ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మినిమం 1 మంత్ కష్టపడాలి. 1 మంత్ కష్టపడితేనే తర్వాత మీరు మనీ అయితే ఎక్కువగా ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. 1 మంత్ వరకు కష్టపడుతూనే ఉండాలి, మీకు రూపాయి కూడా ఇన్కమ్ అనేది ఉండదు. ఒకవేళ స్టెప్ 2 కూడా చేయండి బ్రో అంటే కనుక నెక్స్ట్ ఎపిసోడ్లో స్టెప్ 2 గురించి క్లియర్గా ఏ విధంగా పోస్ట్ తయారు చేయాలి, ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా పబ్లిష్ చేయాలి, కంటెంట్ ఏంటి, SEO ఏంటి, అన్నీ క్లియర్గా చెప్తాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ఓకేనా.